Karne Prabhakar గారు, ఇప్పుడు తెలంగాణ క్యాబినెట్ ఎక్స్పాన్షన్కి సంబంధించి దీన్ని మీరు ఎట్లా చూస్తారు? ఎందుకు అడుగుతున్నా అంటే మీరు మునుగోడు నియోజకవర్గం, మీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హోం మంత్రి పోస్ట్ గురించి ట్రై చేస్తున్నట్టు, ఈ లేటెస్ట్గా జానారెడ్డి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా, జానారెడ్డి లెటరు, ఎట్లా మీ రాజగోపాల్ రెడ్డి హోమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా?
అంటే సరే, ఇదేమో వారి పార్టీకి సంబంధించినటువంటి అంశం. నిజానికి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి చెస్ గేమ్లో ఒకరికొకరు ఎత్తుగడలు పై ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటా ఉన్నారు. సరే, ఆ జిల్లా వాడిగా మీరు చెప్పినట్టుగా మా నియోజకవర్గం అయినా ప్లస్ ఆ జిల్లా వాడిగా కూడా నేను ఒక రాజకీయ పార్టీగా ఉన్నావు కాబట్టి, రాజకీయాల్లో ఉన్నా కాబట్టి తప్పకుండా అవతల పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా మేము గమనిస్తుంటాం. ఎత్తులు పై ఎత్తులు జరుగుతున్నాయి అయితే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కానీ అంతకంటే ముందు ఏ వ్యక్తి మంత్రి అవుతాడు, ఏ వ్యక్తి హోంమంత్రి అవుతాడు అనే కంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఎంత డొల్లగా ఉంది, ఎంత భయంతో ఉంది అని చెప్పడానికి సంవత్సరన్నర కాలంగా ఆరుగురు మంత్రులని ఏర్పాటు చేసుకోకపోవడం. నిజానికి మనకు ఉన్నటువంటి పరిస్థితి 18 మంది క్యాబినెట్లో ఉండాల్సింది ముఖ్యమంత్రితో
అవును, 15%.
పాటు. అందులో ఇవాళ ముఖ్యమంత్రితో పాటు ఎంతమంది ఉన్నట్టు 11 మంది మాత్రమే ఉన్నారు. వీళ్లకు పోర్ట్ఫోలియోస్ పెరుగుతాయి, వాళ్ళు పనిచేయలేరు. ముఖ్యమంత్రి దగ్గరనే దాదాపు ముఖ్యమైనటువంటివి 8-10 పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి. అవి డిస్ట్రిబ్యూట్ చేయాల్సినటువంటి చేసి తద్వారా ప్రజలకు అందుబాటులోకి రావాల్సినటువంటి ప్రభుత్వం చేయలేకపోతుందంటే ఎంత బలహీనంగా ఉన్నారు, ఎంత ఒక నాయకుడికి ఇస్తే ఇంకో నాయకుడు ఏమంటాడు అనేటువంటి పరిస్థితిలో ఉన్నారో మనకు కనిపిస్తూ ఉంది.
అంటే కేసీఆర్ గారు కూడా గతంలో ఇటువంటి సమస్య ఎదుర్కొన్నారు కదా, సెకండ్ టర్మ్ వచ్చినప్పుడు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చాలా లేట్ అయింది కదా.
కాదు, అప్పుడేమో ఇద్దరు మాత్రమే చేసినారు. మీరు అన్నట్టుగా కేసీఆర్ గారు, మహమూద్ అలీ గారు మాత్రమే చేసినారు.
డిప్యూటీ సీఎం
ఓవర్ ఏ పీరియడ్ దాదాపు
హరీష్ కూడా ఫస్ట్ టర్మ్ అయ్యలేదు.
అదే ఒక 6 నెలల తర్వాత 4 నెలల తర్వాత మళ్ళీ ఇమీడియట్గా చేసుకున్నారు.
అవును
అంటే అప్పటికే ఏమైంది పవన్ గారు, ఇప్పుడు 2014 నుండి 2018 వరకు మొదటి ప్రభుత్వం కంప్లీట్ అయింది, పరిపాలన మీద పట్టొచ్చింది. ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా కేసీఆర్ గారికి ఉన్నటువంటి లక్షణం, ఆదిలాబాదు సిర్పూర్లో ఏం జరుగుతుందో తెలుసు ఆయనకి, ఆలంపూర్లోని జోగులాంబ ఏరియాలో ఏం జరుగుతుందో ఆయనకు ఒక పట్టు, ఉద్యమ నాయకుడిగా మళ్ళీ పరిపాలనా అధ్యక్షుడిగా ఆయనకు ఉన్నటువంటి పట్టు అది.
అవును.
కాబట్టి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఒక 4 నెలలు 3 నెలలు పోర్ట్ఫోలియో లేకుండా క్యాబినెట్ ఉంటే కూడా పెద్దగా ఇబ్బంది ఏం కాలేదు. కానీ వీళ్ళ పరిస్థితి అది కాదు. వీళ్ళు మొన్ననే అందులో అనుభవం లేనటువంటి ముఖ్యమంత్రి, గతంలో మంత్రిగా లేనటువంటి ముఖ్యమంత్రి, గతంలో ఎటువంటి అనుభవం లేకుండా ముఖ్యమంత్రి అయినాడు ఏకంగా. సో అటంటే ఆయనకు డెఫినెట్గా వర్క్ డివిజన్ అవసరం.
ప్లస్ జాతీయ పార్టీ కూడా ఇబ్బంది ఉంటుంది కొద్దిగా ప్రాంతీయ పార్టీ కన్నా జాతీయ పార్టీలో, ఎందుకంటే వీళ్ళ అధిష్టానం ఢిల్లీలో ఉంటుంది కాబట్టి.
సరే, అదేమో ఆయన ఒప్పించుకునే దాని మీద ఉంటుంది. నిజానికి ఆయనకు కేపబిలిటీ ఉండి ఆయన వాళ్ళని ఒప్పించుకునే పరిస్థితి ఉంటే వాళ్ళు ఏం కాదన్నారు కదా.
తెలంగాణ వాళ్లకు తెలంగాణతో పాటు ఇంక 27 రాష్ట్రాలు ఉన్నాయి. 27 రాష్ట్రాల యొక్క పార్టీ కార్యక్రమాలు వాళ్ళకు ముఖ్యమే తప్ప ఒక తెలంగాణ మాత్రమే కాదు. తెలంగాణ ఎట్లా ముఖ్యమవుతుంది అని అంటే ఇక్కడ నుంచి సంపద తీసుకుపోతానికి, ఇక్కడ సంపద తీసుకుపోతానికి ముఖ్యమవుతుంది తప్ప ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ విషయంలో, ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్గ విస్తరణలో, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ విషయంలో వాళ్ళకు ముఖ్యం కనిపించట్లేదు.
అధికారంలో 3 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది కాబట్టి.
వాళ్ళకు ఇక్కడ సంపదను తీసుకుపోయడంలో మాత్రం ముఖ్యం అనిపిస్తూ ఉంది వాళ్ళకు. అయితే ఈయన ఒప్పించుకొని నాకు పరిపాలనకు ఇబ్బంది అవుతూ ఉంది, నాకు హ్యాండ్స్ కావాలి, ఇంకా ఇంపార్టెంట్ హ్యాండ్స్ కావాలి, పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి, ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి, నేను క్యాబినెట్ విస్తరించకపోతే నష్టం అవుతుంది అనే మాట కన్విన్స్ చేసుకుంటే వాళ్ళు కాదనరు. ఈయన కన్విన్స్ చేసుకునేటువంటి శక్తి కూడా లేనటువంటి పరిస్థితిలో ఈయన అంత బలహీనంగా మారిండు అని అంటే ఈయనకు ఈయన శక్తి పట్ల వాళ్ళ నాయకత్వానికి నమ్మకం లేకపోవడం, నాయకత్వానికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చేజారిపోతున్నాయని ఒక భయం ఉండడం, ఇవన్నీ పర్యవసానం ఈ ఆరుగురిని చేర్చుకోకపోవడం. సరే, అది రాజగోపాల్ రెడ్డి గారికి ఇస్తారా మరొకరికి ఇస్తారా అనేటువంటిది మన వ్యక్తి కంటే కూడా ఇవాళ వాళ్ళ ఎక్స్పాన్షన్ అనేటువంటిది లేకపోవడం అనేటువంటిది ఆ పార్టీ యొక్క డొల్లతనం, ఆ పార్టీ యొక్క బలహీనత చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది.
అంటే రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఇస్తే మరింత స్ట్రెంత్ అవుతుంది కదండి. ఎందుకంటే ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఈయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఎట్లా ఉంటుంది? ఆయన కూడా ఇస్తే మీ పరిస్థితి ఆ జిల్లాలో?
అంటే ఈ వ్యక్తుల మీద ఆధారపడి మా పార్టీ లేదు పవన్ గారు. అసలు వ్యక్తుల మీద ఆధారపడి ఒక వ్యక్తికి ఇవ్వడంతో స్ట్రాంగ్ అయిపోయి మా పార్టీ లేకుండా పోతుందని అంత బలహీనంగా మేము లేము. మేము ప్రజలు నమ్ముకొని ఉన్నాం. ప్రజలు నమ్ముకొని 14 సంవత్సరాలు ఉద్యమం చేసినాం. ప్రజలకు దగ్గరై 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. ప్రజలు ఆ నిమిషానికి అనుమానపడి కాంగ్రెస్ కోటేసి మోసపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మేము తిరిగి రావాలని కోరుకునే స్థలంలో మేము కూర్చొని ఉన్నాం. కాబట్టి ఒక వ్యక్తి ఇవాళ ఒకప్పుడు పరిస్థితులు లేవు. మనం ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం ఒక నాయకుడే మొత్తం మలుపుకొని వస్తాడు అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. అది కొద్ది మందిలోనే ఉంటుంది. అట్లా మా జిల్లాలో ఒక నాయకుడికి రావడంతో మొత్తం జిల్లా మొత్తం కాంగ్రెస్గా మారిపోతుంది. మా జిల్లాలో ఒక నాయకుడు మంత్రి కావడంతో మా పార్టీ అసలు ఉండకుండా పోతుంది అనేటువంటి బలహీనమైనటువంటి పరిస్థితులు మా పార్టీ లేదు. అంతకన్నా మేము లేము. మా కార్యకర్తలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మా నాయకత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది రాష్ట్రం మొత్తంలో. కాబట్టి ఒక మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు మంత్రులుగా అవుతారు, తర్వాత వెళ్ళిపోతారు. అంతెందుకండి, మనం చూస్తే జానారెడ్డి గారు ఏ పోర్ట్ఫోలియో లేదు చెప్పండి. ఈ రాష్ట్రంలో అత్యధిక పోర్ట్ఫోలియోలు నిర్వహించినటువంటి వ్యక్తి. ఎట్ the same time సమాజంలో ఆయనకు ఆ గౌరవం కూడా ఉన్నది. మా జిల్లాలో కూడా ఆయనకు ఆ గౌరవం ఉన్నది జానారెడ్డి గారికి. తర్వాత జానారెడ్డి గారు ఓడిపోయినారు, ఓ చిన్న పిల్లవాడి ముందర ఓడిపోయినారు.
నేను ఇన్ఛార్జిగా 2018లో ఆ నియోజకవర్గం అనుకున్నాను నోముల నరసింహయ్య గారి ఎన్నికల్లో, అప్పుడు ఓడిపోయినారు. అటువంటిది వాళ్ళ కొడుకు మీ పైన, ఆయన వయసు అంత కలిపితే 38-36 సంవత్సరాలు లేదు, వాళ్ళ చిన్న కొడుకు వయసు కంటే చిన్నవాడు, ఆయన మీద కూడా అంటే ఎటువంటి ఆరోపణ లేకుండా చాలా గౌరవంగా ఉండినటువంటి మా పార్టీ, మా అధ్యక్షుడు కేసీఆర్ గారు కూడా గౌరవించేటువంటి వ్యక్తి జానారెడ్డి గారు.
అది ఉప ఎన్నిక కదా. ఆయన ఇంటికి కూడా వెళ్ళారు కదా తెలంగాణ ఉద్యమం టైంలో.
ఎస్, ఆయన ఇంటికి వెళ్ళినారు. ఆయన సలహా సూచనలతో చాలా సందర్భాల్లో ఉద్యమాలు కూడా నడిచినాయి. దాంట్లో ఏం అనుమానం లేదు, కేసీఆర్ గారే ఓపెన్గా చెప్తారు. అందుకేమంటున్నానంటే అంత గొప్ప గౌరవంగా ఉన్నటువంటి జానారెడ్డి గారే ఓడిపోయినారు. కాబట్టి కొందరికి మంత్రులు రాగానే, కొందరు ఉప ముఖ్యమంత్రులు కాగానే, కొందరు ముఖ్యమంత్రులు కాగానే మా పార్టీ వీక్ అవుతుందనంత బలహీనమైనటువంటి పరిస్థితుల్లో మేము లేము.
ఓకే.